హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. అయితే ఈ వీడియోలో మనం MHSRB లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా lab technician appointment orders గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్కి మీరు ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఎందుకు అని అంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అయితే ల్యాబ్ టెక్నీషియన్స్కి చాలా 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 మంచి అండ్ గుడ్ హ్యాపీ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ ఇలాగనే ఒక వీడియో చేయడం జరిగింది, బట్ అది కొంచెం తిరకాసు అయిపోయి పోస్ట్ పోన్ అయితే అయ్యిందని ఆల్రెడీ మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే రేపు అనగా thirteen one two thousand twenty six ten ఏఎంకి ఉస్మానియా మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో అయితే మనకి సర్టిఫికేట్స్ని అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది in the presence of health minister అనమాట. సో వీలైతే ప్రతి ఒక్కరు, వీలైతే కాదు, మీ appointment orders provisionally selected candidates అందరూ వెళ్ళి తెచ్చుకోగలరని ఈ రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఓకేనా? సో వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా హాల్ టికెట్ అలాగే ఆధార్ కార్డ్ ఖచ్చితంగా మర్చిపోకూడదండి. ప్రూఫ్స్ ఇవి రెండు తీసుకెళ్తే చాలా అన్నట్టు అక్కడ మనకైతే ప్రెస్ నోట్లో ఇవ్వడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరూ దయచేసి ఏం చేస్తారని అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎందుకు అని అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో రాయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you for watching. మీ అందరికీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ అండి. I'm very happy to hear everything from you all guys. Everything will be depends upon God's decision. So all of you pray for God. మీ లైఫ్లో మంచి మంచి మిరాకిల్స్ జరగాలి, మీ సంక్రాంతి చాలా సంబరాలుగా జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.